విశాఖపట్నంలో గత వైసీపీ ప్రభుత్వం నిర్మించిన రుషికొండ ప్యాలెస్ ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆసక్తికర చర్చకు కారణంగా మారింది. సుమారు 560 కోట్లతో అంతర్జాతీయ ప్రమాణాలతో అత్యంత విలాసవంతంగా నిర్మించిన ఈ ప్యాలెస్ ఏపీ వాసులనే కాదు, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరిని షాక్కి గురి చేస్తోంది. ఈ నేపథ్యంలో రుషికొండ ప్యాలెస్ తనకు అమ్ముతారా అంటూ మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉంటున్న సుకేష్ చంద్రశేఖర్ చంద్రబాబుకి ఆసక్తికర లేఖ రాశారు. వైజాగ్లోని రుషికొండలో నిర్మించిన అత్యంత ఖరీదైన విలాసవంతమైన ప్యాలెస్ తనకు అమ్మాలని, అమ్మడం కుదరకపోతే కనీసం లీజుకైనా ఇవ్వాలని ఆయన తన లేఖలో కోరారు. ఈ ప్యాలెస్ కోసం మార్కెట్ ధర కంటే 20% అదనంగా చెల్లించేందుకు తాను సిద్ధంగా ఉన్నానని సుకేష్ చంద్రశేఖర్ లేఖలో పేర్కొన్నారు. అలా కాకుంటే ప్రభుత్వం ఎంత ధర ఫిక్స్ చేసినా చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నానని ఆయన తన లేఖలో పేర్కొన్నారు. తన లేఖను లెటర్ ఆఫ్ ఇంటెంట్ గా పరిగణించాలని చంద్రబాబుకి ఆయన విజ్ఞప్తి చేశారు. తనకు విశాఖపట్నంతో ప్రత్యేకమైన అనుబంధం ఉందని పేర్కొన్న సుకేష్ చంద్రశేఖర్ తన గ్రాండ్ మదర్ విశాఖకు చెందిన వారని, చిన్నతనంలో చాలాసార్లు తను విశాఖకు వెళ్లానని, విశాఖ బీచ్లో తాను ఆడుకున్నానని తెలిపారు. రుషికొండ పచ్చదనంతో, ప్రకృతి అందాలతో అద్భుతంగా ఉండేదని గుర్తు చేసుకున్నారు. ఇప్పుడు రుషికొండ భవనాల విషయంలో వివాదం కొనసాగుతున్న కారణంగా భవిష్యత్తులో ప్రభుత్వం ఆ భవనాలను అమ్మాలనుకున్నా లేదా లీజుకు ఇవ్వాలనుకున్నా తన విజ్ఞప్తిని పరిగణనలోకి తీసుకోవాలని సుకేష్ చంద్రశేఖర్ కోరారు. ప్రస్తుతం తాను తీహార్ జైల్లో ఉన్నప్పటికీ తాను ఆరోపణలు మాత్రమే ఎదుర్కొంటున్నానని, తనపై ఏ ఒక్క కేసు నిరూపణ కాలేదన్నారు. సుకేష్ చంద్రశేఖర్ తన జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పటికీ తన వ్యవహారాలన్నీ సక్సెస్ఫుల్ గా సాగుతున్నాయని, అంతేకాదు తన వ్యాపారాలన్నీ పారదర్శకంగా ఉన్నాయని ఆయన పేర్కొన్నారు. ఇక చెన్నై, గోవా, బార్సిలోనా, దుబాయ్లలో తన హోటల్ వ్యాపారం సక్సెస్ఫుల్ గా సాగుతోందని పేర్కొన్న సుకేష్ చంద్రశేఖర్ అదే తరహాలో రుషికొండ ప్యాలెస్ ను కూడా డెవలప్ చేసి సామాన్యులకు అందుబాటులో ఉంచుతారన్నారు.